హాయ్ అండి, welcome to Dhanalakshmi చేనేత వస్త్రాలయ. మన షాప్ అడ్రస్ తెలుసు కదండి, పాత మంగళగిరి బోసుబొమ్మ సెంటర్ దగ్గర ఉండే మక్కా మసీద్ పక్క సందులో బ్లూ కలర్ బిల్డింగ్ అండి. DL Handlooms కూడా ఉంది, అది కూడా పాత మంగళగిరిలోనే ఉంటుంది, భద్రావతి నగర్లో అయితే. సో గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళే హైవే పక్కన మంగళగిరి సర్వీస్ రోడ్ ఉంటుంది. రోడ్లోకి వచ్చేసి డెడ్ ఎండ్లోనే DL Handlooms ఉంటుంది. ఈ వీడియోలో కొన్ని ప్రీవియస్ మోడల్సే అంతా కూడా అవి అయిపోయాయండి, మళ్ళీ రీస్టాక్ చేసాము. ఆ మోడల్స్ అయితే చూపిస్తాను. First model 50 border shibori dye అండి, కాంట్రాస్ట్ వస్తుంది పళ్ళు అండ్ బ్లౌజ్. శారీ మొత్తము ఇలాగా షిబోరి డై ఉంటుంది. ఇక్కడ కింద ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది. ఇది పళ్ళు, లైన్స్ పళ్ళు. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇది ప్లెయిన్ బ్లౌజ్ అండి. ఇది నెక్స్ట్ కలర్ మస్టర్డ్ ఎల్లో వస్తుంది. ఇది శారీ మొత్తం ఇంతే ఉంటుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్లో. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్, దీనికైతే ప్లెయిన్ వచ్చింది. ఈ శారీస్ కాస్ట్ అయితే 2500. ఇందులో ఇంకొక కలర్ వచ్చేటప్పటికి మనకి ఇదేంటంటే షిబోరి జనరల్గా 3-4 కలర్స్తో మిక్స్ అయ్యి చాలా కలర్ఫుల్గా ఉంటాయి శారీస్. ఒకసారి చూడండి, ఇక్కడ ఏ కలర్ జరీ కింద ఏ కలర్ అయితే వచ్చిందో బోత్ సైడ్స్ అదే కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే ఉంటుంది. ఇది పళ్ళు అండి, ఇదే కలర్ ప్లెయిన్ బ్లౌజ్. కొన్ని పళ్ళు ఏంటంటే ప్లెయిన్ పళ్ళు వచ్చింది, కొన్నిటికి ఏంటంటే లైన్స్ పళ్ళు వచ్చింది. ఇవన్నీ కూడా Mangalagiri Pattu Sarees. ఈ శారీస్ కాస్ట్ అయితే 2500. నెక్స్ట్ కలర్ ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇట్లాగా వైలెట్ కలర్లో వచ్చింది. చాలా లైట్ వెయిట్గా ఉన్నాయండి శారీస్ అయితే. కాకపోతే కంపల్సరీగా ఒకసారి ఫస్ట్ టైం డ్రై వాష్ అయితే చేయించండి. ప్రింట్ అనేది అయితే ఏం పోదు, కాకపోతే డ్రై వాష్ చేస్తే శారీ టెక్స్చర్ ఇంకా బాగుంటుంది. ఇది శారీ, ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ కలర్. అన్నీ స్లోగానే చూపిస్తున్నానండి. ఏదైనా నచ్చితే మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ చేసుకోండి. ఒకసారి డేట్ కూడా చూసుకోండి, ఎందుకంటే చాలా మంత్స్ బ్యాక్వి పంపించి ఇప్పుడు కలర్స్ పెట్టమంటున్నారు. మోస్ట్ ఆఫ్ the saris అయితే అవేమీ ఉండవు, అందుకని లేటెస్ట్ వీడియోస్ చూసి దాన్ని బట్టి అవైలబిలిటీ కానీ లేకపోతే కలర్ ఆప్షన్స్ కానీ అడగండి. ఇది ఇంకొక కలరు, ఇది గోల్డ్ అండి. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇందులో నెక్స్ట్ కలర్ ఇది మెరూన్ కలర్. శారీ మాత్రం చాలా బ్రైట్గా ఉందండి, చాలా బాగుంది. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్. ఇవి ప్లెయిన్ శారీస్ అడుగుతున్నారు. ఇప్పుడు ఒక 2 years 1.5 year back చేసాము, అది బార్డర్ లేకుండా చేసామండి. ఫస్ట్ ఫస్ట్ షిబోరి మోడల్. సో అవి ఇప్పుడు కలర్స్ అడుగుతున్నారు, అవి కలర్స్ అయితే లేవు. నెక్స్ట్ రీస్టాక్ చేయంగానే అది కూడా వెంటనే అప్లోడ్ చేస్తా. ఇది శారీ, ఇది పళ్ళు అండ్ బ్లౌజ్, ఈ కలర్ మెహందీ గ్రీన్. ఇంకొక కలర్ ఇది పళ్ళు, ఇది వచ్చేసరికి బ్లౌజ్. బ్లౌజ్ అయితే బోత్ సైడ్స్ బార్డర్తో వస్తుంది. శారీ అయితే 6.3 మీటర్స్ ఉంటుంది. సార్ ఇది చూడండి, ఇది శారీ, పళ్ళు అండ్ బ్లౌజ్ ఇదే కలర్ వస్తుంది. టొమాటో రెడ్ కలర్ శారీ ఇలా ఉంది. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ కలర్. ఇందులో లాస్ట్ కలర్ మంచి కాంబినేషన్లో వచ్చింది, మస్టర్డ్ ఎల్లోతో. ఒకసారి చూడండి, శారీ మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ శారీస్ కాస్ట్ అయితే 2500. నెక్స్ట్ మోడల్ చూపిస్తాను. నెక్స్ట్ మోడల్ ఇది కూడా చాలా మంది రీస్టాక్ అడుగుతున్నారు. కంచి బార్డర్లో Kalamkari outline saris with contrast pallu and blouse. ఇది శారీ బేస్ కలర్ ఇట్లా ఉందండి, ఇది మెరూన్ కలర్. సో మొత్తం కూడా అవుట్లైన్ ప్రింట్ అయితే వచ్చింది. జనరల్గా ఇది కలంకారీ శారీస్కి ఇట్లాగా ఉంటాయండి, ఒకసారి చూడండి. ఇట్లాంటి స్టెయిన్స్ అయితే ఉంటాయి, ఇవి డ్యామేజెస్గా అయితే కన్సిడర్ చేయరు. అట్లాగే బ్యాక్ సైడ్ కూడా ఇలాగా ఉంటుంది శారీ. ఇది ఫ్రంట్ పార్ట్ నీట్గానే ఉంటుంది, బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి ఇట్లా వైట్ స్టెయిన్స్ అయితే ఉంటాయి. ఇవైతే డ్యామేజెస్ కాదు. ఇది పళ్ళు అండి కాంట్రాస్ట్లో. జనరల్గా ఈ కలంకారీ శారీస్కి అన్నిటికీ కూడా పళ్ళు ఇలానే ఉంటుంది, సింగిల్ ప్రింటే కొంచెం బిగ్గా ఉంటుంది. ఇది బ్లౌజ్ ప్రింటెడ్ బుటీ. ఈ శారీస్ కాస్ట్ కూడా 2500. ఇది వచ్చేటప్పటికి కంచి బార్డర్లోనే కొంచెం స్మాల్ బార్డర్ వస్తుంది. ఇది శారీ అండి, మల్టీ కలర్లో ఇట్లా వచ్చింది.
ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా ఇది క్రీమ్ బేస్ మీద ప్రింటెడ్. సో ఒకసారి ఇది చూడండి, ఇవి కూడా డ్యామేజెస్ కాదండి, ఎందుకంటే కలంకారీ ఇది ప్రింట్ చేసేటప్పుడు ఈ స్టెయిన్స్ అనేవి ఖచ్చితంగా మొత్తం శారీలో అన్నిటికీ ఉంటాయని కాదు, ఎక్కడైనా కూడా ఉండొచ్చు. సో ఇలాంటివన్నీ డ్యామేజెస్గా కన్సిడర్ చేయము. ఒకసారి పర్చేస్ చేసుకునే వాళ్ళు అవన్నీ చూసుకొని పర్చేస్ చేసుకోండి. Next colour mustard yellow. ఇది శారీ అండి. దీనికి గ్రీన్ వచ్చింది పళ్ళు. ఇది బ్లౌజ్, ఇట్లా ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చింది. ఈ శారీ అయితే black and cream base, Kanchi border వచ్చింది. అన్నీ కూడా గోల్డ్ జరీతోనే ఉన్నాయి కంచి బార్డరు. ఇది పళ్ళు. ఇది చూడండి, ఇలాంటి శారీస్కి అయితే ఇట్లా కొంచెం ఎక్కువ అనిపిస్తుంది. శారీ అయితే మనకి అవుట్ సైడ్ అయితే ఇట్లా నీట్గానే ఉంటుంది. ఇదంతా కూడా ఇన్సైడ్ బార్డర్ ఏంటంటే ఇట్లాగా వైట్ ప్యాచెస్లా ఉంటుంది. ఇది బ్లౌజ్. Next colour green. ఇది శారీ. శారీ మొత్తం కూడా సేమ్ ప్రింటే ఉంటుంది, గోల్డ్ జరీ కంచి బార్డర్లో. ఇది పళ్ళు, క్రీమ్ బేస్ బ్లౌజ్. ఇది వచ్చేసరికి రెడ్ బేస్ మీద క్రీమ్ అవుట్లైన్. ఇది శారీ. దీనికి ఇట్లాగా బ్లాక్లో వచ్చింది పళ్ళు. ఇది బ్లౌజ్. ఫ్యాబ్రిక్ అయితే Mangalagiri Pattu అండి, చాలా లైట్ వెయిట్గా సాఫ్ట్గా ఉంటుంది. ఇంకా ఇవే కాదు, మన దగ్గర వేరే మోడల్స్ కూడా పట్టు saris, cotton saris, dress materials అన్నీ ఉంటాయి. కావాల్సిన వాళ్ళు ఒకసారి షాప్ని అయితే విజిట్ చేయండి. షాప్ అడ్రస్ అయితే పాత మంగళగిరి బోసుబొమ్మ సెంటర్ దగ్గర మక్కా మసీద్ ఉంటుంది. మక్కా మసీద్ పక్క రోడ్లోనే DL Handlooms. మీరు గూగుల్లో ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం లేకపోతే DL Handlooms అని లొకేషన్ పెట్టుకుంటే అడ్రస్ అయితే క్లియర్గానే వచ్చేస్తుంది. అడ్రస్లో ఇంకా కన్ఫ్యూజింగ్గా ఉంటే స్క్రీన్ మీద నెంబర్కి కాల్ లిఫ్ట్ చేయకపోతే ఒకసారి వాట్సాప్లో లొకేషన్ అని మెసేజ్ పెట్టండి. లొకేషన్ అయితే ఇమీడియట్గా షేర్ చేస్తాము. షాప్ అయితే సండే కూడా ఉంటుందండి, కాకపోతే మార్నింగ్ 10:30 to evening 8:30 దాకా ఉంటుంది. ఫెస్టివల్స్ డేస్ అప్పుడు కూడా షాప్ అయితే ఉంటుంది.
సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాము. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, పేమెంట్ అయితే ముందుగానే చేసేయాలి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఒకసారి నంబర్ స్క్రీన్ మీద కనిపించే నంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ఏ టైంలో ఫ్రీగా ఉన్నామో చూసి ఆ టైంలో మీకు కావాల్సినవి అయితే వీడియో కాల్లో ప్రొవైడ్ చేస్తాము. బల్క్ క్వాంటిటీస్లో పర్చేస్ చేయాలనుకునే వాళ్ళకే వీడియో కాల్ అయితే ప్రొవైడ్ చేస్తామండి. 1 శారీ 2 శారీస్కి అయితే మీరు ఇట్లా సెలెక్ట్ చేసుకోండి, లేకపోతే పిక్స్ షేర్ చేస్తాము, అట్లా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. మోస్ట్ ఆఫ్ the బ్లౌజెస్కి ఏంటంటే బుటీసే వచ్చాయి, కొన్నిటికి మాత్రం క్రీపర్ డిజైన్స్ అట్లా వచ్చాయి. ఇది శారీ, ఇది పళ్ళు, అలాగే ఇది బుటీ బ్లౌజ్. ఈ శారీస్ కాస్ట్ అయితే 2500. అట్లాగే రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. రీసెల్లర్స్కి హోల్సేలర్స్కి బెస్ట్ ప్రైస్ ఉంటుందండి. మా దగ్గర కస్టమర్ ప్రైస్ వేరే, హోల్సేలర్ రీసెల్లర్ ప్రైస్ వేరే ఉంటుంది. రీసెల్లర్స్ని అయితే రీసెల్లర్ గ్రూప్లో యాడ్ చేస్తాము. హోల్సేలర్స్ ఉంటే షాప్ని విజిట్ అవ్వడానికి అయితే ట్రై చేయండి. ఒకసారి మీరు షాప్కి విజిట్ అయితే ఒకసారి అన్నీ చెక్ చేసుకుంటే నెక్స్ట్ టైం నుంచి మీకు వీడియో కాల్లో అయినా బుక్ చేసేస్తాము. మీకు ట్రాన్స్పోర్ట్ కానీ లేకపోతే కొరియర్ ఏది ఉంటే అది మీకు ఏది అవైలబుల్గా ఉంటే దానికైతే మీకు పార్సిల్ డిస్పాచ్ చేస్తాం. ఇది పళ్ళు అండి, ఇదైతే బ్లౌజ్. ఇందులో last colour light yellow colour వచ్చింది. పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మంచిగా లైట్ గ్రీన్లోనే వచ్చింది. ఇది శారీ, ఇది పళ్ళు, ఇదైతే బ్లౌజ్. ఈ వీడియోలో లాస్ట్ మోడల్ అండి, మంచి లేటెస్ట్ మోడలే ఇది కూడా. అయితే చాలా మంది ఏంటంటే ఇవి స్క్రీన్ ప్రింట్ చేపిస్తున్నారు, మేమైతే డిజిటల్ ప్రింట్ చేయించాము. మంగళగిరి పట్టులోనే అంచుమలుపు చీరలండి, జెరీ చెక్ శారీస్. ఇవి ఐడియా ఉంటుంది కదా, బోత్ సైడ్స్ బార్డర్ వస్తుంది, ఇక్కడంతా గ్యాప్ బార్డర్ వచ్చి మిడిల్ మొత్తము చెక్స్ వస్తాయి. సో ఈ శారీస్కి ఏంటంటే ఈ మిడిల్ గ్యాప్లో డిజిటల్ ప్రింట్ చేయించాము, ఒకసారి చూడండి. ఇది డిజిటల్ ప్రింట్, బోత్ సైడ్స్ ఉంటుందండి, రన్నింగ్ ఉంది పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే. ఇది పళ్ళు అండి, లైన్స్ పళ్ళు, బ్లౌజ్ అయితే రన్నింగే వస్తుంది.
ఇందులో ఇంకొక కలర్స్ మాత్రం ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయండి. చాలా బాగా వేశారు. అంటే మంచిగా శారీకి కాంట్రాస్ట్లా ఇట్లా పెట్టారు బార్డర్స్లో కలర్ అయితే. ఇది ఇంకొక కలర్ క్రీమ్ విత్ కనకాంబరం షేడ్. ఇది వచ్చేటప్పటికి బేబీ పింక్కి, అది బేబీ పింక్ కూడా కాదు, లిలాక్ షేడ్కి మంచిగా ప్యారెట్ గ్రీన్. శారీ చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉందో. పళ్ళు అయితే అన్నిటికీ సేమే అండి, లైన్స్ పళ్ళు సెల్ఫే ఉంటుంది కాబట్టి నేను ఓపెన్ అయితే చేయట్లేదు. నెక్స్ట్ కలర్ చూడండి, చాలా బాగుంది శారీ అయితే. లైట్ క్రీమ్ షేడ్కి రత్నావళి కాఫర్ సల్ఫేట్ బ్లూలా వచ్చింది చీర, చాలా బాగుంది. ఇవన్నీ కూడా Mangalagiri Pattu బై కాటన్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి ఇది ప్యాచ్ కుట్టింది కాదండి, ఒకసారి చూడండి, ప్యాచ్ కుట్టింది కాదు, శారీ మీద డిజిటల్ ప్రింట్ వేయించాము. శారీస్ ప్రైస్ అయితే 3800. ఒకసారి చూడండి, చాలా చాలా బాగున్నాయి. లేటెస్ట్ మోడల్ అండి ఇది. ఇంకా ఇలాంటి లేటెస్ట్ మోడల్స్ కావాలంటే ఒకసారి మన షాప్ను అయితే ఖచ్చితంగా విజిట్ అవ్వండి. రాలేని వాళ్ళు ఎవరన్నా ఉంటే మనకి ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంది తెలుసు కదండి, mangalagirihandlooms.dl. ఆ పేజీని ఫాలో అయితే కొత్త మోడల్స్ ఏదొచ్చినా కూడా ఫస్ట్ అయితే వెంటనే అప్లోడ్ చేసేస్తాము. కలర్ ఆప్షన్స్ కూడా మీకు రెడీగా అవైలబుల్గా ఉంటాయి. సింగిల్ శారీస్ పార్సిల్ చేస్తారా, బల్క్ తీసుకోవాలా అని అడుగుతున్నారండి చాలామంది. సింగిల్ శారీ అయినా కూడా ఎక్కడికైనా కూడా కొరియర్ చేస్తాము. ఇండియానే కాదండి, వరల్డ్ వైడ్, యూఎస్ కానీ ఆస్ట్రేలియా, జర్మనీ అట్లా ఎక్కడికైనా కూడా కొరియర్ చేస్తాము. చూసారు కదండి ఈ శారీస్, మీకు నచ్చింది ఉంటే వెంటనే బుక్ చేసుకోండి. ఈ న్యూ మోడల్ శారీస్ని అయితే అస్సలు వదలకండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అండి, 3800 రూపీస్.